Vemulawada పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ బిఎస్ రావు జ్ఞాపకార్థం నిర్వహించిన వార్షిక స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ క్రీడా వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు కూడా విద్యార్థుల జీవితంలో చాలా ముఖ్యమని, క్రీడలు శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడంతో పాటు నాయకత్వ లక్షణాలను, టీమ్ స్పిరిట్ను నేర్పుతాయని అన్నారు. విద్యార్థులు ఓటమిని అంగీకరించడం, విజయాన్ని గౌరవించడం నేర్చుకోవాలని, శ్రీ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దడం అభినందనీయమని అన్నారు. అనంతరం ఆయన వివిధ క్రీడా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. విద్యార్థులు ప్రదర్శించిన మార్చ్ ఫస్ట్, రంగురంగుల సాంస్కృతిక ప్రదర్శనలు మరియు సాహసోపేత విన్యాసాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలోని పాఠశాలల AGM Mudrakola Raja, principal Sudesh Kumar, Leelavathi, AO సుధీర్తో పాటుగా ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బాల్స్ ఎక్కడ పెట్టండి, బాల్స్ పెట్టండి. మారుతి 6 మెంబర్సే ఉండాలి.
అరే.
ఆయుష్ వెళ్ళమ్మ అక్కడికి. శశిక ఉందా? శశికలో ఖాళీగా ఉంది, రండి. Where is 4 4 go fast fast fast. చెప్పాలి మనం ఇటు సైడ్ రమ్మని చెప్పాలి. Jump jump. Okay, ball pass చేయండి, రండి ఫాస్ట్గా. మేడం మీరు ఇవ్వద్దు, బాల్స్ ఇవ్వద్దు, బాల్స్ ఇవ్వద్దు ఎవరు కూడా.
In, out, in, out, in, in, out, in, out, in, out, in, out, in, out, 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 in, out, in, in, out, in. Lay. Next time lay jump కూడా కన్సిడర్ అవుటే చేస్తాను. Okay, out, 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 in. Madam out. Twitter jumping చేస్తున్నారు ఒకటేసారి. Out, okay, out, out, in, in, out, out, out.
Out, out, in, out.
ఇలా మనం గేమ్స్ కండక్ట్ చేయడం వీళ్ళకి గెలుపు ఓటములు అనేది కూడా తెలిస్తే రేపు వీళ్ళలో పట్టుదల పెరుగుతుంది. ఆ పట్టుదలతో రేపు వీళ్ళు భవిష్యత్తుని నిర్మించుకోవడానికి ఈ ప్రీ ప్రైమరీలోనే వీళ్ళకి ఒక అవగాహన కల్పించడానికి లాస్ట్ టైం కూడా కండక్ట్ చేశారు, అలాగే ఈ టైం కూడా కండక్ట్ చేశారు. లాస్ట్ టైం నేను చూసిన దాంట్లో గ్రౌండ్ మాత్రం లేకుంటే వేరే దగ్గర కండక్ట్ చేశారు, కానీ ఈసారి సాధించి స్కూల్కి గ్రౌండ్ వచ్చింది. అది చాలా సంతోషం పిల్లలందరికీ. అలాగే ఇలా వన్ ఇయర్కి ఒకసారి కాకుండా madam daily half an hour 1 hour వీళ్ళని గ్రౌండ్లో టైం స్పెండ్ చేస్తే వీళ్ళు అంటే కొంచెం ఫిజికల్గా స్ట్రెంత్ అవ్వడానికి బాగుంటుంది. తర్వాత పిల్లలు కూడా ఫోన్కి అలాంటి వాటికి అడిక్ట్ కాకుండా ఈ గ్రౌండ్లో గేమ్స్ వివిధ రకాల గేమ్స్ అనేది ఏమేమి గేమ్స్ ఉంటాయి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఓన్లీ వాళ్ళు ఫోన్లో టీవీలో గేమ్స్ ఇవి ఉంటాయని చూసే పరిస్థితి తప్ప ఫిజికల్ గేమ్స్ ఉంటాయని తెలిసేది ఓన్లీ వన్ ఇయర్కి ఒకసారి కాకుండా డైలీ డైలీ మీ స్కూల్ తరఫున వీళ్ళకి ఆర్గనైజ్ చేయండి మేడం. ఇది ఒకటి మా తరఫున పేరెంట్స్ తరఫున నేను సజెస్ట్ చేసిన. మా బాబు శ్రేయాన్ రిషిత్ ఫస్ట్ బ్రాంచ్ నుంచి వెళ్ళి మీకు ఇక్కడ ఉన్నాడు. Okay madam, thank you.
Good afternoon to one and all. It's here Sudesh Kumari, Principal of Sri Chaitanya Techno School, Vemulawada branch. I pay my special gratitude to today our chief guest MLA Adi Srinivas Garu, and at the same time my special thanks to the management and to all the dignitaries of our management. I would like to thank to the parents here also, because their trust made us to bring here another branch also. In the 2022-23, we had established Vemulawada branch with the strength of 535 just, and now it has increased to 1,000 plus. Really, it's a great side from the parent that every year the trust what the parents used to show us on our academics and non-academic side. Definitely what the parents demand to the Sri Chaitanya management, we come to prove all the things. Thank you for the parents, and my best wishes to all the little champ those who have performed today in a different games and parents also. Thank you all the parents and thank you to the management. Thank you.